హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి, మొన్న మా అబ్బాయి birthday అయిపోయింది కదా, అప్పుడు నేను ఏమేమి బట్టలు తెప్పించానో ఆన్లైన్లో, అవి ఎలా వచ్చాయి ఏంటో మీకైతే షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసానండి. ఈ షూట్ వచ్చేసి పోయిన సంవత్సరం తెప్పించాను, మూడు వేలు పడిందండి. చాలా బాగా వచ్చింది, వెల్వెట్ తెప్పించాను. ఈసారి కూడా ఇలాగే మంచిగా తెప్పిందామంటే అసలు వద్దమ్మా నాకు, ఇంక ప్రతిసారి సూట్లు తెప్పిస్తున్నావు వద్దు అని అనేసి అన్నాడు. ఇప్పుడు మన ఆడవాళ్ళకి డ్రెస్సులు శారీస్ ఎలా క్రష్లో వస్తున్నాయో మగవాళ్ళకి ఇట్లా క్రష్ టైపు షర్ట్స్ వస్తున్నాయండి. అవి కావాలని గొడవ చేశాడు. అవి ఎక్కువ రేట్ ఏం కాదండి, రేటు కోసం కాదు, బాగోవేమో అన్నట్టుగా వద్దని చెప్పాను. చూస్తున్నారు కదా, చాలా తెప్పించాను, ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటానండి లాస్ట్ వరకు. చూ చూడండి, ఇది క్రష్ షర్ట్ అనమాట. బ్లాక్ కలర్ కావాలన్నాడని తెప్పించాను. కలరు క్వాలిటీ వరకు అయితే కలర్ అయితే చాలా బాగుందండి. క్రష్ అయినా కూడా నలిగిపోయినట్టుగా కూడా ఏం లేదు, చాలా బాగా వచ్చింది. ఇగో చూస్తున్నారు కదా, నాకు ఎందుకో birthdayకి అంత మంచిగా ఉండదేమో అనిపించింది. వాడికి నచ్చింది తీసుకుంటాడు అన్నట్టుగా చాలా తెప్పించాను. నచ్చినవి రిటర్న్ పెట్టేద్దాం అన్నట్టుగా తెప్పించాను. చూస్తున్నారు కదా, క్రష్ చాలా బాగా వచ్చింది కలరు. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటిగా చూపించుకుంటూ. చూసారు కదా, ఇదొకటి. దీంట్లోకి మళ్ళీ టీ షర్ట్స్ కూడా తెప్పించానండి. ఇట్లా బటన్ ఓపెన్ పెట్టుకుని టీ షర్ట్స్ వేసుకుంటాడు, అలాగే ఇష్టం వాడికి. టీ షర్ట్స్ కూడా తెప్పించాను అనమాట. అవి కూడా ఎలా వచ్చాయంటే చూపిస్తాను. చూసారు కదా, ఇది రెడ్ కలర్ అనమాట. ఇదొకటి, వేరేది రెండు తెప్పించాను. ఇదైతే చాలా స్మూత్గా క్వాలిటీగా అయితే వచ్చిందండి. కానీ చిన్న మిస్టేక్ అయితే జరిగిపోయింది. అదేంటంటే వెనకాల వచ్చింది ప్రింట్, అందుకే రిటర్న్ పెట్టేసాను. ఇది ఇంకోటి కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది ఇది కూడా చాలా క్వాలిటీ అండి, దానికంటే కూడా ఇంకా స్మూత్గా ఉంది ఈ టీ షర్ట్ అయితే. ఇది నచ్చింది, ఇదైతే ఉంచుకున్నాము. ఆ రెడ్ కలర్ అయితే రిటర్న్ పెట్టేసాను. రిటర్న్ పెట్టేస్తే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడిపోతాయండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది నచ్చిందమ్మ, ఇది ఉంచుకుంటాననేసి అన్నాడు. ఇది పెట్టి చూపిస్తాను చూడండి. షర్ట్లో రెడ్ కలర్ కూడా పెట్టాము, అది ఎక్కడో క్లిప్, చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. చూసారు కదా, షర్ట్ పెట్టాక ఇలా అయితే ఉందన్నమాట. బాగుంది, కానీ వేసుకుంటే birthdayకి అంత మంచిగా ఉండదేమో అనిపించింది. అయినా వెనక్కి అయితే పంపించలేదండి, ఇవైతే ఉంచాను. రెడ్ టీ షర్ట్ ఒకటే వెనక్కి అయితే పంపించేశాను.
ఇప్పుడు ఇంకా హుడ్డీస్ అవి కూడా తెప్పించానండి, చూపిస్తాను చూడండి. ఇది రెడ్ కలర్ హుడ్డీ అనమాట. హుడ్డీస్ అంటే చాలా ఇష్టమండి. ఇప్పుడు కోట్లు అవి వేసుకోను, నాకు ఇలా హుడ్డీలే కావాలంటున్నాడు. చాలా హైట్ కూడా బాగా పెరిగాడండి. ఇంకా పాతవన్నీ పనిచేయవు కదా, అప్పుడొకటి అప్పుడొకటి వేసుకుంటాడు అన్నట్టుగా ఇవన్నీ తెప్పించాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ హుడ్డీ అండి. ఇది కూడా చాలా స్మూత్గా బాగా వచ్చింది. లాస్ట్కి ఏం వేసుకున్నాడో ఏంటో కూడా పిక్ అయితే పెట్టానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది. వినాయక చవితికి, దసరాకి, దీపావళికి ఇట్లా వేసుకుంటాడు అనమాట కొత్తవి. అందుకే అప్పుడొకటి అప్పుడొకటి వేసుకుంటాడు అన్నట్టుగా ఇన్ని రకాలైతే తెప్పించాను. చూసారు కదా, ఇది వైట్ మీద ప్రింట్ వచ్చిందండి. ఇది ఇది ఇంకా స్మూత్గా ఉంది అసలు. టచ్ చేస్తుంటే ఎంత స్మూత్గా ఉందో. లాస్ట్కి ఇదే నచ్చిందండి, ఇదే వేసుకున్నాడు. చూస్తున్నారు కదా, ఇదే అయితే నచ్చిందండి, ఇదే వేసుకున్నాడు. నా వీడియో ఎలా వచ్చిందో అలాగే వీడియో డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి. ప్యాంట్లు కూడా తెప్పించానండి, ఇంకా అవైతే వీడియో తీయలేదు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఓపికగా నా వీడియో అంతా చూసిన వాళ్ళకైతే చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching friends.